ఫిబ్రవరి నెల ప్రారంభం కాగానే ఆఫీసుల్లో ఉద్యోగులు, హెచ్ఆర్ బృందాల మధ్య జీతాల పెంపు, ప్రమోషన్ల గురించి చర్చలు మొదలవుతున్నాయి. కాగా దేశంలోని ప్రముఖ టెక్ కంపెనీ టాటా కన్సల్టెన్సీ కూడా జీతాల పెంపు, పదోన్నతుల కోసం ఉద్యోగుల ముందు ఒక షరతు పెట్టింది. టీసీఎస్ ఇటీవలే ఒక అడుగు ముందుకు వేసింది. ఇది రిట్రెంచ్మెంట్ కాకపోయినా జాబ్ మార్కెట్పై ప్రభావం చూపుతుంది. ఉద్యోగుల జీతం పెంచేందుకు టీసీఎస్ ఎలాంటి షరతు విధించిందో తెలుసుకుందాం. భారతదేశంలో అతిపెద్ద IT company అయిన టాటా గ్రూప్కి చెందిన IT company టీసీఎస్ కొంతకాలంగా తమ ఉద్యోగులను ఆఫీస్కి పిలిపించేందుకు ప్రయత్నిస్తుంది. ఇందుకోసం టీసీఎస్ ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. ఇప్పుడు కంపెనీ తాజా స్టెప్ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఉద్యోగుల వేతనాల పెంపు, వారి పోస్టుల్లో ప్రమోషన్ కావాలనుకుంటే ఉద్యోగులు తిరిగి కార్యాలయానికి రావాలని కండిషన్ పెట్టింది. కంపెనీ తన రిటర్న్ టు ఆఫీస్ విధానాన్ని కఠినతరం చేసింది. ఇప్పుడు వేరియబుల్ పే ఈ పాలసీ లింక్ చేయబడింది. Promotion return to office policy కూడా లింక్ చేయబడింది. టీసీఎస్ ఉద్యోగులకు జీతంలో ఎంత పెంపు ఉంటుంది లేదా వారు ఎలా పదోన్నతి పొందారు అనేది వారు తిరిగి కార్యాలయానికి రావడంపై ఆధారపడి ఉంటుంది. తమ కొత్త రిటర్న్ టు ఆఫీస్ విధానం పాత ఉద్యోగులకే కాకుండా ఫ్రెషర్లకు కూడా వస్తుందని కంపెనీ స్పష్టం చేసింది. రిటర్న్ టు ఆఫీస్ పాలసీ తమకు కేటాయించిన కోర్సులను పూర్తి చేసిన ఫ్రెషర్లకు కూడా వర్తిస్తుంది. ఇప్పుడు ప్రామాణిక వార్షిక పరిహారం 3 లక్షల రూపాయల కంటే ఎక్కువ చెల్లింపును స్వీకరించడానికి అర్హత పొందింది. కరోనా మహమ్మారి సమయంలో కంపెనీ తన ఉద్యోగులకు ఇంటి నుండి పనిని ఇచ్చింది. ఆ తర్వాత చాలా తక్కువ మంది ఉద్యోగులు కార్యాలయానికి వచ్చి పనిచేస్తున్నారు. ఆఫీస్కి వచ్చి పనిచేయాలని కంపెనీ వారు పలుమార్లు కోరినప్పటికీ ఉద్యోగులు వినలేదు. ఆ తర్వాత టీసీఎస్ తన విధానాన్ని మార్చింది. ఇప్పుడు దాని ఉద్యోగులు వారానికి 5 రోజులు కార్యాలయానికి రావాలని తప్పనిసరి చేసింది. అంటే టీసీఎస్ ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ పాలసీని పూర్తిగా నిలిపివేసింది.